We, the people of India, having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic. ఈ మాటలు అసలు ఎక్కడి నుండి వచ్చాయి అనుకుంటున్నారు? కమాన్. అసలు ఈ ఐడియల్స్, ఈ ఆదర్శాలు ఎక్కడి నుండి వస్తున్నాయి? అవి ఫ్రాన్స్ నుండో, యూకే నుండో లేదా అమెరికా నుండో వచ్చాయి అని చెప్పడం చాలా ఈజీ. నేను దీనితో అగ్రి అవుతాను. కానీ నేను ఒప్పుకుంది కేవలం ఒక ఒక అంటే ఒక కాంటెక్స్చువల్ వేలో మాత్రమే. కంటెంపరరీ సెన్స్లో చూస్తే అవును, అవి యూరోప్ ఇంకా రినైసెన్స్ స్పిరిట్ నుండే వచ్చాయి. కానీ ఒక్కసారి మీరు మీరు ఆ సోవరిన్ అనే మాట దగ్గరికి వస్తే అసలు సోవరిన్ అంటే అర్థం ఏంటో తెలుసా? Sovereign, what does it mean అంటే నీ పైన బయటవారు ఎవరు నిన్ను రూల్ చేయకూడదు అని. Now come on, అదొక పెద్ద స్పిరిచువల్ విషయం కాదా? బయటవారు ఎవరు నిన్ను శాసించకూడదు అని అర్థం. సోవరెన్ కేవలం చైనా లేదా ఇతర దేశాలను మీపై ఆధిపత్యం చేయనివ్వకుండా చూసుకోవడం లేదా ఇంకెవరూ మిమ్మల్ని కంట్రోల్ చేయకుండా ఉండడం. ఆబ్వియస్లీ దాని అర్థం అదే, కానీ దాని అర్థం అంతకంటే చాలా లోతైనది. ఇది అందరు గుర్తుంచుకోవాల్సిన విషయం. వేదాంతం ఏం చెప్తుందంటే న కర్తాసి న భోక్తాసి ముక్తాసి ఏవ్. అది అదే మీ అసలైన ఐడెంటిటీ. నువ్వు కేవలం ఫ్రీ, ముక్తాసి ఏవ. నువ్వు జస్ట్ ఫ్రీ, అంతే. అదే నీ ఫండమెంటల్ ఐడెంటిటీ. ఆ సావరెంటీలో ఆ విషయం మీకు కనిపిస్తుందా? లేకపోతే అసలు ఫ్రీడమ్, సోవరెంటీ లాంటి మాటలు ఇంకెవరు ఎక్కడ నుండి తెస్తారు? సోషలిస్ట్, అసలు సోషలిస్ట్ అర్థమేంటి? అంటే మనం రిసోర్సెస్, స్టేటస్, ఆపర్చునిటీలు ఇవన్నీ అందరికీ సమానంగా దొరికే సొసైటీ కావాలి అని కోరుకుంటాంగా. అన్ఈక్వల్స్ ఉండే సొసైటీ అయితే మనం కోరుకోవట్లేదు కదా, అదే సోషలిజం. కానీ ఎలాంటి ఈక్వాలిటీ ఇవ్వాలి అని అనుకుంటున్నారు? ఈక్వాలిటీ ఆఫ్ ఆపర్చునిటీ ఇవ్వాలి అని అనుకుంటున్నారా? దేనికి ఆపర్చునిటీ? ఏదో నాన్సెన్స్ చేయడానికా? నో, సెల్ఫ్ యాక్చువలైజ్ అవ్వడానికి, జీవితం యొక్క పర్పస్ని రీచ్ అవ్వడానికి, మీ హైయెస్ట్ పొటెన్షియల్ని మటీరియలైజ్ చేసుకోవడానికి. కరెక్టా కాదా? మరి ఆ హైయెస్ట్ పొటెన్షియల్ ఏంటి? వేదాంతం యొక్క ఎయిమ్ కూడా అదే.
Look beyond yourself, right? See, మరి మెటీరియల్ సెన్స్లో చూస్తే సోషలిస్ట్ అంటే అందరి కోసం స్కూల్స్ ఉండాలి, ఇంకా అందరి కోసం తినడానికి ఆహారం ఉండాలి. సో కానీ అది జస్ట్ బిగినింగ్ మాత్రమే, ఎండింగ్ కాదు. ఇండిపెండెన్స్ బిగినింగ్ అయితే ఫ్రీడమ్ అనేది ఎండింగ్. మనుషులకి ఫుడ్, హెల్త్ కేర్, ఎడ్యుకేషన్ ఇవి అన్నీ కావాలి నిజమే. కానీ ఇవి అన్ని మార్గాలు మాత్రమే. ఎండ్ ఏంటి? నేషన్ యొక్క ఎండ్, ఇండివిజువల్ యొక్క ఎండ్, ఈ రెండు ఒకటే అయ్యి ఉండాలి కాదా? ఎందుకంటే నేషన్ అంటే పీపుల్లే కదా. అసలు ప్రియాంబుల్ దేనితో స్టార్ట్ అవుతుంది? We the people. Am I right? Yes, we the people of India. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. నేను దీన్ని ఎలా మిస్ అయ్యాను? సో వేదాంతం ఏం చెప్తుంది? అహో అహం నమో మహ్యం. ఎవరు దీన్ని మన మీద రుద్దట్లేదు. నాకు నేనే నమస్కారం చేసుకుంటున్నాను. ఇవ్వలేదు. మనకు మనమే కాన్స్టిట్యూషన్ లాస్ట్ లైన్లో చెప్పినట్టు give to ourselves this constitution. ఈ హక్కుని ఆ దేవుడు కూడా ఇవ్వలేదు. నన్ను నేనే రూల్ చేసుకుంటా అని డిసైడ్ అయ్యాను. And that's Vedanta. బయట వారు ఎవరు నిన్ను రూల్ చేయడానికి వీలు లేదు. First line, we the people, last words give to ourselves. నేను నేనుగా బ్రతుకుతున్నాను. నేను ఎవరో తెలుసుకోవడానికినా ప్యూరిటీని రీచ్ అవ్వడానికి జస్టిస్, లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ ఇవి అన్నీ అవసరం. ఇవి అన్ని సాధనాలు. అల్టిమేట్లీ నేను నేనుగా ఉండడానికి. ఇదొక ప్యూర్ స్పిరిచువల్ డాక్యుమెంట్. ఇదొక ఉపనిషత్తు. అర్థమవుతుందా? కాబట్టి కాన్స్టిట్యూషన్కి వేదాంతానికి మధ్య డిసోనెన్స్ లేదు. రూల్ ఆఫ్ లా ఫాలో అవుతూ వేదాంతాన్ని ఫాలో అవ్వలేమా అనుకోకండి. కాన్స్టిట్యూషన్ గాల్లో నుండి పుట్టలేదు. దీని మూలాలు ఫ్రీడంలో ఉన్నాయి. ఫ్రీడమ్ అనేది స్పిరిచువాలిటీకి, ముఖ్యంగా వేదాంతానికి ఉన్న ఏకైక గమ్యం ముక్తి.
మీరు ఇండియాలో ఉన్న ఫిలాసఫీస్లను చూడండి. ఆ ఫిలాసఫీస్ల అసలు ఏంటి అని ఒక బేసిక్ క్వశ్చన్ అడిగితే మీకు అక్కడ ముక్తి, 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 చివరి వరకు ముక్తి అనే వినిపిస్తుంది. ప్రతి మాట ముక్తి వైపే దారి తీస్తుంది. అక్కడ చివరి వరకు అదే ఆన్సర్ వస్తుంది. ఆ ఫిలాసఫీస్ల మార్గాలు వేరువేరుగా ఉండొచ్చు. ఒకవైపు యోగా శాస్త్రం ఒకలా చెప్తుంది, మరోవైపు న్యాయ వైశేషిక ఇంకోలా చెప్తాయి. ఇక అసలు దేవుడినే నమ్మని జైన బౌద్ధ ఫిలాసఫీస్లో కూడా ముక్తియే చివరి గమ్యం. సో ఇక్కడ ప్రియాంబల్లో కనిపించేది కూడా అముక్తియే. ఇదొక స్పిరిచువల్ డాక్యుమెంట్ అని గుర్తుంచుకోవాలి. మనలో ఇంటర్నల్గా ముక్తి రావాలి అంటే ఎక్స్టర్నల్గా సరైన కండిషన్స్ ఉండాలి. కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మీకు ఆ ఎక్స్టర్నల్ కండిషన్స్ని క్రియేట్ చేయడానికి సహాయపడుతుంది. దీంతో మీరు ఇంటర్నల్గా లిబరేషన్ సాధించగలరు. నేను చెప్తుంది అర్థమవుతుందా? కాబట్టి దయచేసి కాన్స్టిట్యూషన్కి వేదాంతానికి మధ్య కాన్ఫ్లిక్ట్ ఉంది అని అనుకోవద్దు. చాలామంది నా దగ్గరికి వచ్చి మీరు గీత చెప్తున్నారు కానీ మేము కాన్స్టిట్యూషన్ని మాత్రమే రెస్పెక్ట్ చేస్తాం అని అంటారు. మీరు కాన్స్టిట్యూషన్ని రెస్పెక్ట్ చేస్తే చాలా మంచిదే, కానీ ఒకసారి కాన్స్టిట్యూషన్ మూలాలోకి వెళ్ళి చూస్తే అక్కడ ఫ్రీడమ్ ఉంటుంది. ఫ్రీడమ్ యొక్క హైయెస్ట్ ఫామ్ ఏ లిబరేషన్. మీరు లిబరేషన్ని అంటే స్వేచ్ఛను ప్రేమిస్తున్నప్పుడు మీరు ఉపనిషత్తుల దగ్గరకు ఇంకా ముని అష్టవక్త్ర దగ్గరకు రావాల్సిందే. మన ఫౌండింగ్ ఫాదర్స్ ఇన్స్పిరేషన్ను ఎక్కడ నుండి తెచ్చుకున్నారు? ఆ ఆదర్శాలు వేరే దేశాల నుండి వచ్చాయి అని అనుకుంటే అది అర్ధసత్యం మాత్రమే. అక్కడ ప్రతి పదం ఫ్రీడమ్ గురించే మాట్లాడుతుంది. ముక్తి, ముక్తి, ముక్తో ముక్తాభిమాని. ఎవరైతే నేను ఫ్రీ అని నమ్ముతారో, అంటే నేను స్వేచ్ఛకే ప్రాధాన్యం ఇస్తాను అని అంటారో వాళ్ళు మాత్రమే ఫ్రీ అవుతారు. స్వేచ్ఛ పట్ల ఉన్న శ్రద్ధ ఆ మనిషిని మరింత స్వతంత్రుడని చేస్తుంది. అంటే అర్థమేంటి?
అంటే అతను స్వేచ్ఛా మార్గంలోనే నడుస్తాడు. ఇక ఎవరి అభిమానం ఫ్రీడమ్ పైన ఉంటుందో వాడు ముక్తుడవుతాడు అని అర్థం. మన కాన్స్టిట్యూషన్ మీకు ఇవ్వాలి అనుకుంటున్నది కూడా అదే. మనల్ని ఆ స్వేచ్ఛ వైపే తీసుకెళ్లాలనుకుంటుంది. దీన్ని బట్టి కాన్స్టిట్యూషన్ని ఫారెన్ డాక్యుమెంట్ అనడం నాన్సెన్స్. మీరు ఇది వినే ఉంటారు. అంటే ఈ మధ్య మనం రాజ్యాంగం ఇండిజినస్ కాదు, అంటే అది మన దేశానికి సంబంధించింది కాదు, ఇదొక ఇంపోర్టెడ్ డాక్యుమెంట్ అని అనడం ఇలాంటివి చాలా వింటున్నాం. నో సర్, దయచేసి రాజ్యాంగాన్ని జాగ్రత్తగా చదవండి. ఇందులో గ్రహాంతర ఏలియన్ లాంటివి ఏది లేదు. హ్యూమన్ ఆస్పిరేషన్స్ యొక్క యూనివర్సాలిటీ ఇందులో ఉంది. అంటే మానవాళిని ఉన్నతమైన శిఖరాలకు తీసుకెళ్లే అంశాలు ఉన్నాయి. ఇది ఇండియాకే కాదు, అమెరికా, ఆఫ్రికా ఎవరికైనా అప్లై అవుతుంది. కాన్స్టిట్యూషన్ని ఇంపోర్టెడ్ అనడం అనేది ఒక విధంగా దాన్ని సబ్వర్ట్ చేయడానికి ట్రై చేసినట్టే. ఒక విధంగా మన కాళ్లను మనమే నరుకోవడం, అంటే స్వేచ్ఛను కోల్పోవడం. మరోవైపు రాజ్యాంగాన్ని రీప్లేస్ చెయ్యాలి అని అంటున్నారు. ఎందుకు చెయ్యాలి చెప్పండి? రాజ్యాంగం ఒక విధంగా భగవద్గీత, ఇంకా ఇది ఒక ఉపనిషత్తు. దీన్ని రిలీజియస్గా కాకపోయినా నెక్స్ట్ రిలీజియస్గా ధర్మ యొక్క అంశంగా గుర్తించి రెస్పెక్ట్ చేయాల్సింది పోయి రిప్లేస్ చేస్తామంటారేంటి? అసలు ఉద్దేశం ఏంటి? రాజ్యాంగాన్ని ఎందుకు రిప్లేస్ చేయాలో చెప్పండి.